పరలోకమందు ఉన్నత సింహాసనమునందు ఆసీనుడు అయిన మా పన్న తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి ప్రభు అయిన క్రీస్తు నామమందు మీకే కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తూ, గడచిన పునరుద్ధాన దినము నుంచి మమ్మల్ని అందరినీ మహోన్నతమైన మీ కృపచేత ఆదరించి, అనేకమైన ఆటంకములు ప్రమాదాలు తొలగించి మరొక నూతనమైన పునరుద్ధాన దినమును అనుగ్రహించి సంఘముతో కలిసి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ మాటల చేత మా మనసును సరిచేసుకొని ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా జీవించే ధన్యతను మా అందరికీ అనుగ్రహించినందుకు ప్రభు అయిన క్రీస్తు నామమందు కృతజ్ఞతా స్తోత్రాలు మీకే చెల్లించుకొనుచు, ఈ తరుణంలోనైనా మీరు నాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి ఆత్మ సహాయాన్ని బట్టి కొన్ని మాటలు సంఘముతో కలిసి ఆలోచించబోచుండగా, తండ్రి, నా ఆలోచనలో నా ఉద్దేశము కాక నీ పిల్లలైన వారికి కావలసిన జ్ఞాన వాక్కులు ఆత్మ సహాయంతో పలికించి ఆత్మ సహాయంతో మరుగుపరచమని ప్రార్థిస్తూ, మా ప్రభువును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామమందు ప్రార్థించి మీ సహాయాన్ని వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన క్రీస్తు నామమందు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకొనుచు, ఆరాధనకు సహాయకరముగా మన ఆత్మీయ జీవితానికి కావలసిన కొన్ని మెరుగైన మాటలు మనం ఈరోజు ఆలోచిద్దాం. ప్రభునందు ప్రియమైన దేవుని కుమారులారా, ఏ ప్రపంచంలో చూసినా, ఏ దేశంలో చూసినా, ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా క్రైస్తవ్యం అనేది రోజు రోజుకు విస్తరిస్తూనే ఉంది. విస్తరించవద్దని అంటలేదు, కానీ విస్తరించాలి. కానీ దేవుడు కోరుకున్న విధి విధానములో, పద్ధతుల్లో క్రైస్తవం అనేది కనిపించట్లేదు. ఎందుకు కనిపించట్లే అంటే దేవుని ఉద్దేశములో, దేవుని మాటలు మన జీవితాల్లో, మన నడవడికలో లేకపోవటం వల్ల క్రైస్తవం పేరుకైతే విస్తరిస్తుంది, కానీ దేవుడు కోరుకున్న ఉద్దేశ ప్రకారంగా విస్తరించట్లేదు. కేవలము దేవుడు మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవడానికి, దేవుని సన్నిధిలో దేవుడు మనకిచ్చిన ఈ రక్షణలో మనం స్థిరముగా ఉండడానికి ఈ 66 గ్రంథంలో అనేకమైన గొప్ప సంగతులను ఆయన మనకు రాయించాడు. ప్రారంభంగా క్రీస్తు శకము మొదటి శతాబ్దంలో స్థాపించబడ్డ సంఘము దగ్గర నుంచి ఆలోచిస్తే, అలాగనే క్రీస్తు రెండవ రాకడ వరకు ఎందరైతే క్రీస్తు ప్రభువారిని అంగీకరించి రక్షణ బాప్తీసంలోకి వస్తారో వారందరూ ఎల్లప్పుడూ కొన్ని లక్షణాలు కలిగి ఉండాలని దేవుడు ప్రత్యేకంగా ఆనాడు అపోస్తుడైన పేతురు గారి ద్వారా అనేకమైన మాటలను మనకు గ్రంథమందు తెలియజేశాను. కానీ ఈరోజు ఆ మాటలు పేరుకే మనము ఆరాధనలో చదువుకుంటున్నాము, సేవకులు చెప్పినప్పుడు వింటున్నాము, కానీ దాన్ని ఆచరణ నడవడికలో దాన్ని తీసుకువెళ్ళలేకపోతున్నాం.
అవి ఎంత ప్రాముఖ్యమనంటే అవి పాటిస్తే వాటి అనుభవము, వాటి విలువ అప్పుడు అర్థమవుతుంది. ఏ పనైనా మనం చేయాలంటే ప్రతి పనిలో మనకి అనుభవం అనేది ఖచ్చితంగా ఉండాలి. అనుభవం లేనిది నువ్వు ఎంత చేసినా అది ప్రయోజనమే. అలాగే వాక్యం అనేది కూడా ఎప్పుడైతే మనం పాటిస్తామో, పాటించినప్పుడు వచ్చిన అనుభవం ఎంతో మనకు అనేక మంది సహోదరులకి చెప్పే అవకాశం ఉంటుంది. ఏంటా మాటలు మనం మీ అందరికీ తెలిసిన మాటలే. ఏంటా అని ఆలోచిస్తే ఆ మాటలు అపోస్తుల కార్యము గ్రంథం చదువుకున్న వాక్యపటంలోని ఒక మాట, అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము. పేతురు గారు సుదీర్ఘమైన ప్రసంగం తెలియజేసినప్పుడు వాళ్ళు ఆ మాటలు విని, ఆ మాటలు వాళ్ళ హృదయంలో చేర్చబడి వాళ్ళు ఆలోచించినప్పుడు పశ్చాత్తాపడి ఆయన చెప్పిన మాటలకు విని, అయ్యా మేమేమి చేయాలి అని ఆయన అడిగినప్పుడు ఆయన మరికొన్ని విషయాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత 36వ వచనం దగ్గర 40వ వచనం చదవండి. ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్ము పొందిరి. ఎప్పుడైతే పేతురు గారు నిలవబడి ప్రభు అయిన క్రీస్తు త్యాగముల గురించి వాళ్ళకి వివరించి చెప్పినప్పుడు వాళ్ళు హృదయంలో నొచ్చుకొని బాధపడి ఆయన మాటలు విని యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందారు. పొందిన వారు ఎలా ఉండాలో, ఎల్లప్పుడూ ఏమేమి కలిగి ఉండాలో కొంచెం ముందుకు వస్తే 42వ వచనంలో మనం ఈరోజు ఆలోచించబోయే మాటలు ఈ విషయాల్లో ఉంటే 42వ వచనము, పేతురు గారు చెప్పగానే వాళ్ళు విని విశ్వసించి బాప్తిసం పొందిన తర్వాత వాళ్ళు మరణాంతరము వరకు ఎలాంటి లక్షణాలు ఎల్లప్పుడూ కలిగి ఉండాలో తెలియజేస్తున్న మాటలు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఎడతెగకంటే ఎల్లప్పుడూ, అంటే పని బాటలు మానివేసి మనం ఉండమని చెప్పట్లేదు, కానీ సమయాన్ని వ్యర్థముగా పోనివ్వకుండా ఖాళీ దొరికిన ప్రతి సమయంలో ఈ నాలుగిటిని మనము ఇంకా చెప్పాలంటే ప్రాధాన్యత ఇచ్చి ఇవి చేస్తూ మన పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ నాలుగు క్రైస్తవుని ఆత్మీయ జీవితానికి ఎంత ప్రాముఖ్యం అంటే అంత ప్రాముఖ్యమైన మాటలు. ఒక ఇంటి పైన స్లాపు నిలబడాలంటే చుట్టూ పిల్లర్స్ ఉండాలి. ఆ పిల్లర్స్లో ఏది ఒకటి రెండు తక్కువైనా ఆ స్లాబ్ ఏమైపోతుంది? కూలిపోతుంది. అలాగనే భూమి మీద మానవుడు తన జీవితాన్ని కొనసాగించాలంటే కొన్ని ప్రాముఖ్యమైనవి ఉన్నాయిగా, గాలి, నీరు, ఇంకా ఆహారం. ఈ మూడిట్లో ఏది కొదువైనా మనిషి బ్రతకగలడా ఈ భూమి మీద? బ్రతకడం కష్టము. అలాగనే క్రీస్తు యేసు వారిని నమ్మి బాప్తీసము పొందిన మనము కూడా ఈ నాలుగు ఎల్లప్పుడూ కలిగి ఉండాలని ఆనాటి భక్తుడు వాళ్ళకి తెలియజేస్తున్న మాట. వాళ్ళకైనా నేటి కాలము మనకును క్రీస్తు రెండవ రాకడ వరకు ఎంతమంది అయితే రక్షణలోకి వస్తారో వారందరికీ ఈ మాటలు ఎంతో ప్రాముఖ్యమైనవి. అయితే ఈరోజు ఈ 4 మాటల గురించి నేను చెప్పట్లేదు, కానీ 4 మాటలలో ప్రాముఖ్యమైన అన్నీ ప్రాముఖ్యమైన ఈ 4 మాటలు మాత్రమే ప్రాముఖ్యమైన నేను చెప్పట్లేదు. ఈ 4ను మనం పాటిస్తే ఖచ్చితంగా దేవుడు చెప్పిన మిగిలిన మాటలు కూడా ఆటోమేటిక్గా బెండ్ అయ్యే వాటిని మనం ఖచ్చితంగా పాటిస్తాము. ఈ 4 మాటల్లో చివరి మాటను మనం ఆలోచిద్దాం. చివరి మాటను, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. ఏమండి, ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రార్థన అనేది చాలామంది చెయ్యరు. సమయం తీసుకొని ప్రతి ఒక్కరూ ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడటం, దేవునితో సహవాసం, దేవునితో సంబంధము. ఈ ప్రార్థనా జీవితము లేని వాళ్ళు, వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితంలో ప్రార్థనా జీవితము లేని వాళ్ళు జీవించుచున్నారని పేరు మాత్రమే ఉండి వాళ్ళు మృతులే. ఎందుకంటున్నా ఈ మాట? ఎందుకంటే దేవునితో నువ్వు సంబంధము లేనివాడువు పరలోకంలో నిత్యము ఎలా ఉంటావు? భూమి మీద ఉన్నప్పుడు దేవునికి సమయాన్ని ఇచ్చి, ప్రాధాన్యతని ఇచ్చి, దేవునితో నువ్వు ఇష్టం కలిగి అన్యోన్య సహవాసం దేవునితో పెనుగులాడుతూ ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉంటే రేపొద్దున పరలోకంలో కూడా మనం దేవునితో నిత్యము ఉంటాం. మనకు తెలిసిన ఆలోచన చేస్తే ఇప్పుడు ఒక ఆర్మీ కానీ లేకపోతే ఒక ఉద్యోగం కానివ్వండి, కొన్ని ఉంటాయి. డైరెక్ట్గా వాళ్ళని తీసుకెళ్ళి ఉద్యోగంలో జాయిన్ చేయరు, వాళ్ళకు కొంత ట్రైనింగ్ అని ఇస్తారు. ఆ ట్రైనింగ్ అని ఇచ్చినప్పుడు ఆ ట్రైనింగ్లో వాళ్ళు ఓకే అయినప్పుడు, సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి ఉద్యోగంలో జాయిన్ చేస్తారు. అది ఎలాగైతే వాళ్ళకి అవసరమో మనకు కూడా పరలోకంలో మనము నిత్యము దేవునితో ఉండాలంటే ఇక్కడ ట్రైనింగ్ ఖచ్చితంగా పొందుకోవాలి. ఈ ట్రైనింగ్లో ఏంటంటే చెప్పిన మాటలలో ఒక మాట ప్రార్థనా జీవితం. ప్రార్థన ఏందండి? ఏమండి, ఆది కాండము దగ్గర నుంచి ప్రకటన గ్రంథము వరకు, ఆది కాండము దగ్గర నుంచి ప్రకటన గ్రంథము వరకు ఉన్న భక్తులందరూ వారి జీవితాల్లో ప్రతి సందర్భంలో ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారండి. వాళ్ళు ప్రార్థన 5 నిమిషాలు, మనవలే 5 నిమిషాలు 10 నిమిషాలు కాదండి, ఎల్లప్పుడూ ఎడతెగక సమయం దొరికిన కొలది గంటలు తరబడి రాత్రులంతా వాళ్ళు ప్రార్థనలో ఉన్న భక్తులు చాలామంది ఉన్నారు. ప్రార్థన ఎంత గొప్పదంటే అంత గొప్పది. అది అనుభవించినప్పుడే, దాన్ని చేసి దేవునితో కలిగి ఉన్నప్పుడే మనకి ఆ ప్రార్థన విషయము అనుభవం ఖచ్చితంగా వస్తుంది. ఏమంటే యేసుక్రీస్తు వారు కూడా ఆయన అనేక సందర్భాల్లో శిష్యులను విడిచిపెట్టి ఏకాంతముగా వెళ్ళిపోయాడు. ఎందుకు? దేవునితో సహవాసం కావాలి. ఆయనకు మనలాంటి రక్తమాంసములు కలిగి ఉన్న దేహమే కాబట్టి జయించాలంటే ఆయనకున్న ముందున్న వాతావరణాన్ని జయించాలంటే, ఆయనకు ఎదురవుతున్న శోధనలను శ్రమలను జయించాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కానీ ఈ ప్రార్థనా జీవితం అనేది చాలామంది నెగ్లెక్ట్గా, చులకనగా పట్టించుకోకుండా ఏదో కుదిరితే మన అవసరాల నిమిత్తం నాలుగు ముక్కలో ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాం, కానీ దేవునితో గడుపుతాం. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తల్లో ప్రేమ, అనురాగాలు, సంబంధాలు ఖచ్చితంగా ఉంటాయి కదా. భౌతికంగా భర్త భార్యతోనూ అలాగే భార్య భర్తతోనూ భూమి మీద జీవించే ఈ 60-70 ఏళ్ళ జీవితంలో భర్త భార్యతో వీళ్ళు అన్యోన్య సహవాసం కలిగి ఉన్నప్పుడు శాశ్వతంగా నిత్యము పరలోకపు తండ్రితో ఉండే నిత్య జీవం కోసం మరి దేవునితో మనం ఎందుకంటే ఏకాంత ప్రార్థన జీవితం గడపలేకపోతున్నాం? ఎందుకంటే సాతానుగాడు చేస్తాడు మనకి. మన చుట్టూ ఎన్నో వాతావరణాన్ని, ఎన్నో పరిస్థితులను చూపిస్తూ మన శరీరాన్ని బలహీనపరుస్తూ ప్రార్థన చేయకుండా ఆటంకపరుస్తున్నాడు. ప్రతి ఒక్కరూ ఆత్మీయ జీవితంలో ఏకాంత ప్రార్థన కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు కలిగి ఉన్న ప్రార్థన ఆయన ఎలా ఉన్నాడు ఒక మాట మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనంలో ప్రార్థన, ఆయన ఎట్లా వెళ్తున్నాడో ప్రార్థనకి మనకు అర్థమవుతుంది. అక్కడ
ఆయన
ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు
ఆ జనసమూహములను పంపివేసి
ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి
ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను.
జన సమూహాలకి చేయవలసిన ప్రసంగం అంతా చేసేసి అందరినీ విడిచిపెట్టి ఏకాంతంగా వెళ్ళిపోయి సాయంకాలం వరకు ఉన్నాడంట. ఎందుకు? ప్రార్థన చేయుటకు. ఏ రోజైనా మన జీవితంలో ఒక అరగంట ప్రార్థన చేస్తామా ఏకాంతంగా? చెయ్యం. శరీరము వంగదు, మనసు వంగదు. ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడం. ప్రార్థన చేయకపోతే మనం ఆత్మీయంగా బలపడమండి, ఆత్మీయంగా ఎదగలేమండి. ఈరోజు కుటుంబాలు కూడా సమాధానంగా ఉండపడం కారణం ఏంటంటే ప్రార్థన లేకపోవటం వల్ల. ఏదో అవసరాల నిమిత్తం ప్రార్థన. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా, దేవా నేను బయటికి వెళ్తున్నా, నా రాకపోకలు యందు నువ్వు తోడుగా ఉండు, నా పని విషయంలో తోడుగా ఉండని గర్దించి దేవునికి ఆర్డర్ చేసి ప్రార్థన చేస్తాం. కానీ దేవా ఈ నూతనమైన దినము నాకు ఇచ్చావు, ఆయుష్కాలం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, అయ్యా ఈరోజు ఎవరికి సువార్త ప్రకటించమంటావు చెప్పు నాయన. ఏ రోజైనా మన జీవితంలో కలిగి ఉన్నాం ఈ ప్రార్థన? దేవా మరి ఇట్లా ఉన్నాను, చెడిపోయిన నా బ్రతుకుని నీ కుమారుని పంపించి నీ వాక్కు ద్వారా నా జీవితాన్ని మార్చావు, నీ కొరకు నేను ఏం చేయగలను నాయన అని ప్రార్థన చేస్తావా? అలా చెయ్యం. ఎప్పుడు నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని ప్రార్థన చేస్తాము. కానీ సంఘము గురించి కానీ, సంఘంలో ఎవరైనా సహోదరులు చెడిపోతుంటే వాళ్ళ గురించి ప్రార్థన చేద్దాం, వాళ్ళ గురించి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామని ఈ ప్రార్థనా జీవితం ఉండవండి. ఉంటే 4 నిమిషాలు, 5 నిమిషాలు, పావు గంట. ఏమండి, మనం తినే ఆహారము, మనకు నచ్చిన ఆహారం ఎంత తింటాం? కడుపు నిండా బరీగా తింటాం.
మరి ప్రార్థన దేవునితో ఉండే జీవితాన్ని ఎందుకంటే 5 నిమిషాలతో ముగిస్తున్నా ఈరోజు? కేవలము అర్థం కావట్లేదు మనకి. దేవుడు తన దీర్ఘశాంతంతో కృప చూపిస్తుంటే అది మనకి చులకనైపోతుంది. ఏమండి, ఒక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే సహజంగా మనం ప్రార్థన చేస్తే ఇందాక చెప్పుకున్నాం కదా, నా రాకపోకలు ఎందుకు తోడుగా ఉండు, నేను ఈ పని చేస్తున్నా, ఇవి వ్యాపారం చేస్తున్నా, ఇది నాకు తోడుగా ఉండి వృద్ధి చేయని మన అవసరాల నిమిత్తం ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాం. కానీ దేవుడు పని గురించి, దేవుని గురించి ఆలోచన కలిగి ప్రార్థన చేసిన వ్యక్తి సొలొమోను గారు, దావీదు కుమారుడైన సొలొమోను గారు. సొలొమోను గారు గిబియోను ప్రాంతంలో ఉన్నప్పుడు దర్శనమందు దేవుడు ప్రత్యక్షమై సొలొమోనుతో, సొలొమోను నాయన నీకేమి కావాలో కోరుకో అంటే ఆయన అడుగుతున్న మాటలను చూస్తుంటే, మనం చేస్తున్న ప్రార్థన చూస్తుంటే ఎంత వ్యత్యాసం ఉందో, ఎంత తేడా ఉందో ఒకసారి ఆ భక్తుని జీవితంలోకి మనం వెళ్ళి ఆలోచిద్దామండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. క్షమించండి, 2వ గ్రంథం చదవండి. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోను గారికి ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడుగుమని సెలవీయగా. చూడండి, దేవుడు సొలొమోనుకి ప్రత్యక్షమై నాయన నీకేమి కావాలో అడుగుమని అడిగితే ఆయన వెంటనే, ప్రభువా, ఈ ప్రపంచంలో ఉన్న రాజులందరికంటే నేనే గొప్పవాడిగా ఉండాలి, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరి జ్ఞానము కంటే నా జ్ఞానం గొప్పగా ఉండాలి, అందరూ నాకు సాగిలు పడాలి, విస్తారమైన డబ్బు కావాలి, నేను కోరుకుని జరగాలని అడుగుతున్నాడా? ఆలోచింద్దాం. చదవండి ఒకసారి. సొలొమోను దేవునితో ఇలాగో మనం చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించావు అని అడుగుతున్నాడు సొలొమోను గారు. అయ్యా, నేను రాజు అవటం కాదు, నా తండ్రి పట్ల నువ్వు ఎంత కృప చూపించావో అని చేసిన సహాయాన్ని, మేలును కృతజ్ఞత కలిగి ఆయనతో మాట్లాడుతూ నన్ను నువ్వు రాజుగా నియమించావు నాయన అంటున్నాడు. చదవండి అమ్మా. కనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానము స్థిరపరచుము. ఏమని మాట్లాడుతున్నాడంటే, అయ్యా నీవు నా తండ్రితో చేశావు కదా వాగ్దానము, ఇదిగో నా తండ్రి నీకు ప్రార్థించినప్పుడు, నీ కొరకు ఒక దేవాలయాన్ని కట్టాలని ఆశపడినప్పుడు నీవు నా తండ్రితో నాయన నీవు మందిరము కట్టాలనుకుంటున్నావు, మంచిదే. అయితే నీవు అనేకమైన యుద్ధాలు చేస్తున్నావు, ఇదిగో నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయి, ఇదిగో నీవు నా సేవకుడు గనక నువ్వు మందిరం కట్టొద్దు, అయితే నీ ఆశ నేను కాదన్నని చెప్పేసి ఇదిగో నీ సంతతిలో నువ్వు వచ్చే ఒక కుమారుని అతన్ని హెచ్చించి అతనికి రాజ్యాన్ని స్థిరపరిచి అతని ద్వారా నేను మందిరాన్ని కట్టిస్తాను అని వాగ్దానాన్ని దేవుడు దావీదు గారితో తెలియజేశాడు. ఆ మాటను స్థిరపరచయ్యా, జరిగించయ్యా అని సొలొమోను గారు ప్రార్థన చేస్తా అడుగుతున్నాడు ఆయన్ని. చదవండి.
నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద
చూడండి, తన జనుల గురించి ఎంత గొప్పగా మాట్లాడుతుండో. నేల ధూళి ఎంత, నేలపైన ధూళి ఎంత ఎంత చాలా విస్తారంగా ఉంటుంది. విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? ఎవడయ్యా ఇంత గొప్ప జనాన్ని నడిపించాలంటే, నాయకత్వం వహించాలంటే, వాళ్ళకి తీర్పు తీర్చాలంటే ఎవరి వల్ల సాధ్యమవుతుంది నాయన అని మాట్లాడుతూ,
నేను ఈ జనుల మధ్యన ఉండి
నేను ఈ జనుల మధ్య ఉండి
కార్యములను చక్కబెట్టినట్లు
కార్యములను చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయును.
తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయుము.
చూడండి, అయ్యా నీ ప్రజలను పరిపాలించుటకు, నీ ప్రజలకు నీ మాటలు చెప్పి నీ సన్నిధిలో నడిపించుటకు ఆయన ఏమడుగుతున్నాడంటే, విస్తారమైన ధనవి నాయన, విస్తారమైన బలము నాకు ఇవ్వు నాయన, నా ముందు అందరూ సాగిల పడాలి, నేను చెప్పిందే వినాలి, నేనే వేదాంతం అని అడగట్లేదండి, జ్ఞానాన్ని నాకు దయచేయి నాయన, నీ ప్రజలను నీ వైపుకు నడిపించాలని ఎంత చక్కగా మాట్లాడుతున్నారండి. చదవండి అమ్మా.
అందుకు దేవుడు సొలొమోను,
ఆయన అడిగిన మాటలకి దేవుడు ఇష్టపడి తిరిగి ఆయనతో మాట్లాడుతున్న మాట చూడు. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చెను,
ఈ ప్రకారం యోచించుకో,
నీవు ఈ ప్రకారము యోచించుకొని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడుగక
ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన
నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు.
నా జనులకు న్యాయము తీర్చుటకు తగిన జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు.
కాబట్టి జ్ఞానమును తెలియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదనని చెప్పెను. చూడండి, సొలొమోను గారు దేవునితో ఎంత చక్కగా భయభక్తులు కలిగి, ఎంత విధేయత కలిగి, అయ్యా నీ ప్రజలను పరిపాలించుటకు నాకు జ్ఞానం ఇవ్వు, నీవు మహా సర్వజ్ఞానివి నాయన, కనుక నీ ప్రజలను నడిపించుటకు నాకు జ్ఞానాన్ని ఇవ్వమని అడిగాడు. నేటి కాలంలో మనం ఉన్నాం, మనము ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం? మన సొంత అవసరాల కొరకు ప్రార్థన చేస్తాం. మనం చేసే వ్యాపారాల్లో లాభం కలగాలని ప్రార్థన చేస్తాం. మనకు రోగాలు వస్తే రోగాలు తీసేయి తీసేయి తొలగించు అంటే రోగాలు ఉండమని కాదు, ఆ రోగం ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో మనం ఆలోచించాలి కదా.
సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి. ప్రభువా ఈ శోధనల నుంచి తొలగించు, తొలగించు, కాపాడు అని ఎప్పుడు ఈ ప్రార్థనలు చేస్తాం. కానీ సొలొమోను గారు తన తండ్రికి దేవుడు స్థిరపరిచిన మాటను, అయ్యా దాన్ని స్థిరపరచయ్యా, దాన్ని జరిగించయ్యా, నీవు తోడుగా ఉంటే నీ పని ఎంతో విజయంగా జరుగుతుందని ఎంత చక్కగా దేవుని పట్ల ప్రార్థన కలిగి ఉన్నాడు. ఇలాంటి ప్రార్థన మన జీవితాల్లో కలిగి ఉంటున్నామా? ఇలాంటి ప్రార్థన మన జీవితాల్లో కలిగి లేకపోవడం వల్ల మన కుటుంబాలు సమాధానంగా లేకపోతున్నాయి, దేవునితో సమాధానంగా లేకపోతున్నాయి. ప్రార్థన ఎల్లప్పుడూ ఎడతెగ కలిగి ఉండాలని క్రొత్త నిబంధన గ్రంథంలో చాలా మాటలు ఉన్నాయి. ఒక ప్రార్థన చేయకపోతే అసలు ఇంతకు ఏమైపోతాం ఒక మొక్కగా ఆలోచిద్దాం. మత్తయి సువార్త 26 అధ్యాయము 41వ వచనంలో ప్రార్థనా జీవితం లేకపోతే ఏం జరుగుతుందో ప్రభు మాటలో మాటగా మనం ఆలోచిద్దాం. మత్తయి సువార్త 26 అధ్యాయము 41వ వచనం. ప్రభువు గారు ఇంకొద్దిసేపటికి మరణించే అప్పగించే సమయము పలుకుతున్న మాట శిష్యులతో, మీరు ప్రార్థన చేయనప్పుడు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. చాలు చాలు. అంటే ప్రార్థన చేయకపోతే ఏమైపోద్ది? శోధనలో పడిపోతాం. ఎవరి శోధనలో పడతాం? భార్య భర్త శోధనలోనా? అలాగే భర్త భార్య శోధనలోనా? సాతాను గారి శోధనలో పడిపోతామండి. ప్రార్థనా జీవితము మనం లేకపోతే వాడు వచ్చి మనం విడిచిపెట్టిన పాపాలని మరలా మన కళ్ళ ముందు చూపిస్తూ, వాటిని ప్రేరేపిస్తూ, మన మనసును గలిబిలి చేస్తూ గలిబిలి చేస్తూ మన మనసును విసుగు పుట్టించి మరలా ఆ పాత రోత జీవితంలోకి తీసుకువెళ్ళే భయంకరమైన ప్రమాదం ఉంది. కనుక మీరు శోధనలో పడిపోకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని ఎందుకు ప్రభువారు శిష్యులకు చెప్తున్న మాట? ఎందుకంటే వాళ్ళ ద్వారా సంఘము స్థాపించబడాలి. సాతానుగాడు వీళ్ళను పడగొడితే సంఘము స్థాపించబడదు అని ప్రభువారు ఇవన్నీ ఎరిగి మీరు మెలకువగా ఉండి శోధనలో పడిపోకుండా, అవకాశం దుష్టునికి అవకాశం ఇవ్వకుండా ప్రార్థన కలిగి ఉండాలి. ఎందుకు కలిగి ఉండాలి ప్రార్థన? శోధనలో పాపంలో పడిపోకుండా ఉండాలి. పాపాన్ని జయించాలంటే దేవునితో ప్రార్థనా జీవితం ఖచ్చితంగా కలిగి ఉండాలి. అయితే ఈ ప్రార్థన ఇప్పుడు సొలొమోను గారి జీవితంలో ఆయన ప్రార్థన ఎలాగుందో, మన ప్రార్థన ఎలాగుందో మనం చూసుకున్నాం. మరొక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఆ భక్తుడంట సంఘము గురించి ఎంత ప్రార్థన చేస్తున్నాడంటే ఆ సంఘము పట్ల ఆయనకున్న చింత చూసి పౌలు గారు ఆ సంఘానికి అతని గురించి తెలియజేస్తున్న మాట, మీ పట్ల అతడు ఎలా నడుచుకుంటున్నాడు, మీరు ఏమైపోతారే అని చెప్పి, మీరు ఎలా సంపూర్ణమైన నిశ్చయమైన ఆత్మ మీరు కలిగి దేవుని చిత్తం మీరు నెరవేర్చాలి, మీరు పరిశుద్ధులుగా ఉండాలని ఆ భక్తుడు ఉన్న మాటలను గురించి పౌలు గారు తెలియజేస్తున్న మాట తెస్సలోనికి రాసిన పత్రిక. ఎప్పుడు మన ప్రార్థనలు ఎప్పుడండి మన బాగోగుల గురించి, మన అవసరాల గురించి, మన ఇబ్బందుల గురించి మనం చేసుకుంటాం. కానీ సంఘము గురించి కానీ, సంఘ క్షేమాభివృద్ధి గురించి కానీ, సంఘ సేవకుల కుటుంబం గురించి కానీ, కుటుంబ అనేకమైన ప్రార్థన గురించి మనం చేయండి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం అండి. చివరిలో చదవండి. తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
ప్రార్థన చేయుడి.
మీరు ఒకని ఎడల ఒకడును.
సారీ అండి, ఆ మాట కాదు. కొలసీ పత్రిక, క్షమించండి, కొలసీ పత్రిక 4 అధ్యాయం 12 వచనం నుండి.
మీలో
పౌలు గారు మాట్లాడుతున్న మాట, మీలో ఒకడును క్రీస్తు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు, మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి
మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులు ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారు
సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలని
నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకును తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
తన ప్రార్థనలో
చూడండి, కొలస్సీ సంఘంలో ఉన్న వారికి పౌలు గారు ఎపఫ్రా గురించి తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇదిగో ఎపఫ్రా మీ గురించి తన ప్రార్థనలో ఎల్లప్పుడూ పోరాడుచున్నాడు. ఏమండి, పోరాటాలు సమాజంలో చాలా చూస్తున్నామండి. కార్మికులైతే తమకు ధనాన్ని ఎక్కువగా పెంచాలి, మాకు సరిపోవట్లేదని చెప్పి పోరాటం చేస్తారు. ఈరోజు రాజకీయాల్లో కూడా పోరాటాలు ఉన్నాయి. ఏమని, మాకు ప్రజలకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలని ఒక పోరాటం చేస్తారు. అనేకమైన పోరాటాలు ఉన్నాయి. ఆ పోరాటాలు వేరు. ఇక్కడ ఎపఫ్రా గారు చేస్తున్న పోరాటం ఏంది? కొలస్సీలో ఉన్న సంఘం అంట సంపూర్ణ భక్తి విషయంలో సంపూర్ణంగా సాగిపోవాలంట, వాక్యానుసారంగా నడుస్తూ రోజు రోజుకి ఎదుగుతూ ముందుకు కొనసాగాలని వారి గురించి ప్రార్థన చేస్తూ, మళ్ళీ ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి, అంటే వారికి ఇచ్చిన ఈ రక్షణ జీవితంలో ఎల్లప్పుడూ దేవుని చిత్తము ఏం చేయాలి, ఈరోజు ఎవరికి సువార్త ప్రకటించాలి, ఎక్కడ దేవుని కార్యక్రమాలు ఉన్నాయి, దేవుని పనులు ఏం చేద్దామని ఇలా వాళ్ళు కలిగి దేవుని మార్గంలో నిలిచి ఉండాలని వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవాలని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఏమండి, మనము ఉన్న క్రీస్తు యేసువారిని నమ్మి బాప్తిసం పొంది సుమారు 10 సంవత్సరాలైంది, 5 సంవత్సరాలైంది, ఎన్నో సంవత్సరాలైంది. సంఘముల గురించి ఏదైనా చింత ఉందా? ఎపఫ్రా గారికి ఉన్న చింత మనలో కొంతైనా ఉందా? ప్రార్థనలో ఎప్పుడైనా సహోదరుల గురించి, సంఘ క్షేమాభివృద్ధి గురించి, సంఘంలో ఏవి కొదువుగా ఉన్నాయి, సంఘంలో చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, సంఘ సేవకులుగా కలిసి దూర ప్రాంతాలకు పరిచర్యకు వెళ్తున్నారు, ప్రార్థన చేయాలి వాళ్ళ కొరకని ఏ రోజైనా ఇలాంటి మనసు కలిగి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉన్నామా? ఎక్కడండి, ఎక్కడ కలిగి ఉంటున్నాం? కలిగి ఉంటే మనం ఎలా ఉండేవాళ్ళో మనకే అర్థమైంది. అందరూ సొంత కార్యముల్ని చూసుకొనుచున్నారు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు కూర్చిన కార్యాలు ఎవరు చూసుకోవట్లేదు. ఇది నలుగురు ముగ్గురు చూసుకుంటే సరిపోయిద్దా? కుటుంబంలో అందరూ జ్ఞానం కలిగి ఉంటే, ఒకరి మాటకు లోబడుతూ ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సంఘము కూడా అందరూ కలిసి కట్టుగా ఉంటే సంఘము క్షేమాభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇలాంటి ప్రార్థనా జీవితాలు మనలో లేకపోవటం వల్ల మన ఆత్మీయ జీవితాలు కట్టుకోలేకపోతున్నామండి. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని వారలరా, ప్రారంభ సంఘము కూడా వాళ్ళు కూడా కలిగి ఉన్నారు. ఇందాక మనం చదువుకున్న వాక్య పఠనంలోకి వెళ్ళి మనం ఆలోచిస్తే చివరి మాటగా అపోస్తుల కార్యము గ్రంథము 2వ అధ్యాయము వీరు అపోస్తుల బోధ అక్కడ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ఉన్నారా లేదో కొంచెం ముందుకు వస్తే 46వ వచనంలో, మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు. ఇందులో ఈ నాలుగు విషయాలు మీరు గమనించండి, చాలా అన్నీ ఉన్నాయి. పైన చెప్పిన నాలుగు మాటలు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును చెప్పిన మాటలు ప్రారంభంగా స్థాపించబడిన ఈ సంఘములో వీళ్ళందరూ కలిగి ఉన్నారండి. వీళ్ళు కలిగి ఉండటం వల్ల వచ్చిన ప్రతిఫలం కూడా ముందు కనిపిస్తుంది. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో కూడుకుంటున్నారు. సహవాసం ఉందా లేదా? ఇక్కడ సహవాసం ఉంది. తర్వాత ఇంటింటా రొట్టె విరుచుట చెప్పిన పై నాలుగు మాటలు ఒక మాట ఉందా లేదా? ఇంకా దేవుని స్తుతించుచు అంటే ప్రార్థన ఉందా లేదా? ప్రార్థన ఉంది. ప్రజలందరి వందన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చబడుచుండు. ప్రారంభ సంఘము ఇవన్నీ కలిగి ఉండటం వల్ల వాళ్ళు సంఘము క్షేమాభివృద్ధి చెందుతూ ఉందండి. సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. చూడండి, వాళ్ళు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు. ప్రార్థన వాళ్ళు పేతురు గారు చెప్పిన నాలుగు మాటల్లో నాలుగు కలిగి ఉండటం వల్ల ఈరోజు మనం కూడా ఒక ప్రార్థన విషయాన్ని మనం ఆలోచించాం. కనుక ఈ ప్రార్థనా జీవితాన్ని మనం ప్రార్థనా జీవితాన్ని గురించి భక్తులు ఎలా చేశారు, ఇంకా అనేకమైన మాటలు ఉన్నాయి. కనుక సమయం లేదు కనుక కొద్దిగా ముగిస్తున్న ఈ మాటలు. కనుక మన అందరము వ్యక్తిగతంగా ఆత్మీయ జీవితంలో ప్రార్థన ఖచ్చితంగా కలిగి ఉండాలి. ప్రార్థన కలిగి ఉన్నవాళ్ళు దేవుని ఉండే పరలోకానికి అర్హులుగా ఒక మార్గంగా మనం చెప్పుకోవచ్చని తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మహోన్నతుడా, మహోగనుడా, మీ ఘనమైన నామానికి క్రీస్తు యేసు వారి యందు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, ఎందుకు పనికిరాని అల్పులను నీచులను దుర్మార్గంగా తిరుగుచున్న నన్ను నాయన మీ వాక్యము నాకు వినిపించి తండ్రి, మీ వాక్యము పైన విశ్వాసాన్ని కలిగించి, మీ వాక్యము చేత నా మనసును మార్చి, సంఘములో నీ రాజ్యములో తండ్రి ఒకనుగా చేర్చి, మీ మాటలను తండ్రి పంచుకునే అవకాశంలో ధన్యతను తండ్రి, ఈ యోగ్యతను నాకు మీరు కలుగజేసినందుకు మీ కుమారుడైన క్రీస్తు నామమందు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, దేవా క్రైస్తవుని ఆత్మీయ జీవిత ఎదుగుదలలో తండ్రి చెప్పిన నాలుగు మాటలు ఒక మాటగా ప్రార్థన. ఈ ప్రార్థన ఎల్లప్పుడూ కలిగి ఉండాలి, ఎడతెగక ఉండాలి అనేకమైన మాట తండ్రి మీరు పరిశుద్ధ గ్రంథం రాయించానైనా మీ పిల్లలైన వారును నేనును తండ్రి ఎల్లప్పుడూ అయా మేము ప్రార్థన మీ చిత్తము గురించిన ప్రార్థన ఎల్లప్పుడూ కలిగి ఉంటూ దుష్టునికి అవకాశం ఇవ్వకుండా ప్రార్థనలో మేము కలిగి ఉంటూ సంఘ క్షేమాభివృద్ధి గురించి, సంఘ సంఘ కార్యక్రమం గురించి అనేకమైన ప్రార్థనలు చేస్తూ మీతో సహవాసము కలిగి ఆత్మీయంగా ఫలిస్తుంటకు తండ్రి సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నా తర్వాత వాక్యము చెప్పనైనా మీ కుమారుని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమందు మీ కుమారుని మీకు తెలియజేసిన మాటలు ఎంతో శ్రేష్టమని, అట్టి మాటల కొరకు మా హృదయంలో సిద్ధపరచండి. మీ దాసుని ఆత్మ సహాయంతో బలపరచమని, ప్రతి విషయంలో మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని మా ప్రభు అయిన క్రీస్తు నామమందు మీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించి ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.